Private వ్యక్తి కోసం లక్ష రూపాయల సంతకం కొరకు వెయిట్ చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు. రాత్రి 7 గంటల 30 నిమిషాలు దాటిన ప్రభుత్వ ఉద్యోగులు ప్రైవేట్ వ్యక్తుల కోసం వెయిట్ చేసిన ఘటన కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం భూగర్భ జలాల కార్యాలయంలో చోటు చేసుకుంది. ప్రభుత్వ కార్యాలయంలో పని ఉంటే సిబ్బంది రాత్రి వరకు పని చేసుకునే అవకాశం ఉన్నా కేవలం సిబ్బంది మాత్రమే పనిచేయాలి. అలాంటిది ప్రైవేట్ వ్యక్తి కోసం రాత్రి 7 గంటల 30 నిమిషాల వరకు కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని భూగర్భ జలాల అధికారి అసిస్టెంట్ డైరెక్టర్ సతీష్ యాదవ్ ఓ ప్రైవేటు వ్యక్తి కోసం వెయిట్ చేయడం పట్ల పలు విమర్శలు వస్తున్నాయి. నిన్న కురిసిన భారీ వర్షానికి కలెక్టర్ కార్యాలయంలోనికి వర్షం నీరు వచ్చిందని పలువురు రిపోర్టర్లు కార్యాలయంలో లైట్లు వెలిగి ఉండటం చూసి ఏం జరుగుతుందో తెలుసుకుందామని వెళ్లేసరికి అధికారులు తమ పని కాకుండా ఓ ప్రైవేట్ వ్యక్తి కోసం హైదరాబాద్ నుండి వస్తున్నాడని, అతను భూపాల్పల్లి చెందిన వ్యక్తి హైదరాబాద్ నుండి లక్ష రూపాయల సంతకం కొరకు వెయిట్ చేస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో సదరు వ్యక్తిని ప్రశ్నించగా మా సేటు అధికారితో మాట్లాడారు. అధికారి ఎంత రాత్రి అయినా వెయిట్ చేస్తానని చెప్పడంతో రావడం జరిగిందని తెలిపాడు. సామాన్య ప్రజలు వెళ్తే ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం కార్యాలయం టైం అయిపోయింది, రేపు రండి అంటూ వెళ్ళిపోతుంటారు. ఆఫీస్కి సమయానికి రాకపోయినా ప్రైవేట్ వ్యక్తుల కోసం రాత్రుల వరకు వెయిట్ చేయడం పట్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే విషయాన్ని భూగర్భ జలాల అసిస్టెంట్ డైరెక్టర్ సతీష్ యాదవ్ ను ప్రశ్నించడంతో సమాధానం చెప్పకుండా వెంటనే కార్యాలయానికి తాళాలు వేసుకుని అక్కడి నుండి వెళ్లిపోయారు. ప్రభుత్వ కార్యాలయంలో ప్రభుత్వ పనులు ఉన్నప్పుడు ఎంత రాత్రి వరకు పనిచేసుకున్నా తప్పులేదని, అదే ప్రైవేటు వ్యక్తి కోసం ఎందుకు వెయిట్ చేస్తున్నారని పలువురు ప్రశ్నిస్తున్నారు.
మేమేమనుకోవట్లేదు సార్.
చెక్ చేయండి. మీకు ఏమన్నా అదండి చూడండి, ఇది ఆల్రెడీ అయిపోయిన ఫైలు. ఒరిజినల్ బిల్లు లేకపోతే ఒరిజినల్ బిల్లు పంపించారు. ఇప్పుడు అది మా భూపాల్ నుంచి వస్తుంది. భూపాల్ నుంచి హైదరాబాద్కి వస్తే హైదరాబాద్ నుంచి ఆయన తీసుకుని వస్తున్నాడు. భూపాల్ నుంచి వీళ్ళ కంపెనీ భూపాల్ది, భూపాల్ నుంచి వీడియో తీసుకోండి.
చెప్పారు.
ఓకే.
నువ్వు అక్కడికి వెళ్ళి
ఎవరైనా
ఆయన కూడా
ఓకే తీయండి. ఇక్కడ ఏంది మీడియా వాళ్ళు?
Electronic media.
ఏ పేరు, ఏది, ఏ ఎలక్ట్రానిక్ మీడియా? ఓకే తీసుకో బాబు సర్టిఫికేట్.
ఇది ఒకటే ఎన్ని
ప్రాబ్లం వచ్చిందంటే వస్తున్నాడు.
ఇక్కడే అని చెప్పిండు.
వచ్చిన
कहाँ से है आप?
मैं हैदराबाद से बस MP बस से।
कैसा है टिकट बताओ।
వద్దులేండి, నేను జనరల్గా చెప్పాను కానీ అట్లా మీరు రికార్డ్ చేయకండి, ఓకేనా? మాకు
మేడం రికార్డ్ చేసినది ఫోన్ డిలీట్ చేయమని చెప్పి.
నేను ఏం రికార్డ్ చేయలేదు చూడండి. మీరు ఆఫ్ చేయండి. మీరు మామూలుగా మీ విలేకరులు ఎవరైనా ఉంటారు కదా, ఇంకా పోనీ వాళ్ళని ఒకసారి వెళ్ళి కనుక్కోమనండి.
భయం కాదు, వాళ్ళ మనసు ఉంటుంది, వాళ్ళు వాళ్ళకేం రైట్స్ ఉంటుంది.
మీరు ముందు అది ఆఫ్ చేయండి. మీరు అవి ఆఫ్ చేయండి.
ఉంటారు.
మీ తోటి విలేకరు అంటే
మీరు అన్నారు కదా విలేకరులను కలుపుకోమన్నారు.
ఆహా, అంటే మీరు కనుక్కోండి డిస్ట్రిక్ట్స్లలో కూడా అంటున్నాను. అది పర్టికులర్ వర్క్ ఉంటుంది ఆ టైంలో అని చెప్తున్నాను నేను. అట్లా మీరు రికార్డ్ చేయకండి, ఏదైనా సరే అడగండి, చెప్తాను ఏంటో.
నేను ఏమంటా? అదే.
ఇక మీకు అట్లా అడిగితే ఏం చెప్పలేను సార్, సార్ చెప్తారు ఇలా చెప్తాను. అన్ని షీట్లలో డేటా ఎంటర్ చేయాలి. అన్ని డిపార్ట్మెంట్ల నుంచి డేటా కలెక్ట్ చేసి అది ఎంటర్ చేసి సాఫ్ట్వేర్ ఉంటుంది, అందులో చేయాలి. అది ఆ టైం లోపల మేము సబ్మిట్ చేయాలి. అంటే అది ఏ టైం వరకైనా అవ్వచ్చు. వర్కింగ్ డేస్ టైంలోనే చేస్తాము, అదే టైంలోనే చేస్తాము అంటే కాదు కదా.
ఎందుకు నా పేరు ఎందుకండి? ఏడున్నది పేరు మాట్లాడి చెప్పండి. మాది జీఈసీ వర్క్ నడుస్తుందండి, జీఈసీ వర్క్ నడుస్తుంది. సెప్టెంబర్ 10 వరకు మాకు టార్గెట్ ఉంటుంది. ప్లస్ అదర్ వర్క్స్ కూడా ఏమైనా ఉంటే చేసుకుంటూ ఉంటాం. మాది ఉదయం మాకు ఫీల్డ్స్ కొంచెం తక్కువ ఉన్నది. ఫీల్డ్కి పోయి వచ్చేసి అవసరం ఉన్న టైంలలో ఇప్పుడు ఎక్కువ అవసరమైతే ఎక్కువ టైం కూడా ఉండి కంప్లీట్ చేయాల్సి ఉంటుంది పనులు. చేయాల్సి వచ్చినప్పుడు చేస్తూనే ఉంటాం, వర్క్ ఉన్నప్పుడు చేస్తాం. మేము అంటే మా ఫీల్డ్ స్టాఫ్ అయితే వాళ్ళు ఫీల్డ్కి వెళ్ళిపోతారు. ఒక్కొక్కసారి నేను ఫీల్డ్ చేయాల్సి వస్తుంది. మాకు బయోమెట్రిక్ కూడా ఉంది ఆఫీస్లో. మామూలుగా 10:30కి వచ్చేస్తాం, బయోమెట్రిక్ పెడతాం. బయోమెట్రిక్ 10:30కి ఉంటుంది. సాయంత్రం పని ఉన్న దాన్ని బట్టి ఉంటుంది. 6 అవుతుంది, 7 అవుతుంది, 8 అవుతుంది బట్టి కాదు, ఆఫీస్లో వర్క్ని బట్టి మేము చేస్తుంటాం.
అంటే
సార్ ఇప్పుడు మేము
ఓకేనా?
మీరు.
మేము ఫీల్డ్కి వెళ్తే మార్నింగ్ 6కి 7కి వెళ్తాం. ఒకవేళ రిపోర్ట్ చేయాలి అనుకుంటే ఈవినింగ్ వచ్చి చేస్తాం, లేకపోతే ఓకే నెక్స్ట్ డే వస్తాం. జనరల్ టైమింగ్స్ అయితే 10:30 to 5, 5:30 వరకు.
అందుతాను నేను చెప్పానండి, అది మాట్లాడండి.
మా చెప్పాడు కదా, మేము మీ ముందర కూడా చెప్పారు కదా.
Okay, thank you, thank you అండి.
Book outstation cabs with lowest price rates with top rating drivers with safety features. Please download the app GK Cabs.